గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము.
ఈ స్వాతంత్రము
ఆ ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు.
క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి.
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి. ఏమనుంది? ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడట కదా. ఏమనుంది? స్వతంత్రులుగా మనల్ని చేసి ఉన్నాడు. చేస్తాను అని చెప్పలేదు, చేయడానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పలేదు, కానీ దేవుడు ఏమంటాడు? చేసి ఉన్నాను అంటున్నాడు. అంటే మనం ఏం చేయాలి? ఈ యొక్క వాక్యాన్ని ఏం చేయాలంటే మనము వాక్యాన్ని స్వీకరించాలి కదా. ఈ యొక్క వాక్యాలు ఖాళీ చదవడానికి మాత్రము కాదు, వినడానికి మాత్రము కాదు, దాన్ని మనము స్వీకరించాలి. అంటే మన హృదయంలోనికి తీసుకోవాలి కదా. అప్పుడే దాన్ని మనం చేయగలం. ఏదంట? స్వాతంత్రం దేవుడు అనుగ్రహించాడు. ఎందు గురించి అనుగ్రహించాడు? కింద మనం చూస్తే ఏమంటాడు అక్కడ? కాబట్టి మీరు స్త్రీలను ఆ స్థిరులు స్థిరముగా నిలిచి మరలా దాస్యమని కాడి క్రింద చిక్కు. అంటే ఎందు గురించి మనకు స్వాతంత్రం ఇచ్చాడంటే స్థిరులుగా ఉండడానికి. ఇంకొకటి ఏంది? మరలా దాస్యమనే కాడి కింద చిక్కుకొనకుండా ఉండడానికి. అంటే ఇంతకు ముందు మనము చేసినవన్నీ కూడా వదిలిపెట్టుకొని, అనగా దేవుణ్ణి మనం స్వీకరించక ముందు, దేవుణ్ణి మనం అంగీకరించక ముందు ఎన్నో కార్యక్రమాలు అనగా చేసి ఉంటాం. అంటే దేవునికి వ్యతిరేకమైన పనులు కానీ కార్యక్రమాలు కానీ ఏవైనా చేసి ఉంటాం. కానీ దేవుడు ఏమంటాడంటే మరలా దాస్యమనే, దాస్యం అంటే ఏంటి? ఒకరి కింద బానిసత్వం కదా. దాస్యం అంటే అంతే కదా. ఒకరి కింద బానిసత్వంలో మనం ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే మనకు విడుదల అనుగ్రహించాడు. మరలా దాని కింద చిక్కుకొనకుండా మనకు ఏం చేశాడు? స్వాతంత్రం, అనగా నీకు స్వతంత్రత ఇచ్చాడు. స్వతంత్రత ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలి? మనం ఇష్టం వచ్చినట్టు జీవించాలా? కాదు కదా. దేవుడు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం మనము జీవించాలి. అంటే ఆయన ఇచ్చిన వాక్య ప్రకారం మనము జీవించాలి. అప్పుడే మనకు స్వాతంత్రత వచ్చినట్టు. దేవుడు మనకు స్వతంత్రత అనుగ్రహించాడు, నా ఇష్టం వచ్చినట్టు జీవిస్తా అంటే కాదు కదా. దేవుడు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారం, దేవుడు ఇచ్చిన వాక్య ప్రకారం మనము జీవించాలి. మనం ఎందుకు పిలువబడ్డామంటే అదే అధ్యాయం పదమూడు వచనంలో కూడా చెప్తాడు ఒక మాట, చదవండి ఒకసారి.
సహోదరులారా, మీరు స్వాతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
అయితే ఒక మాట, ఆ స్వాతంత్రం శారీరక
అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శారీర క్రియలకు హేతువు చేసుకొనక ఆ ప్రేమ కలిగిన వారై ఒకరినొకడు దాసులై ఉండుడు.
ప్రేమ కలిగిన వారు ఒకరికొకరు దాసులై
చూడండి, ఇక్కడ మనకు అర్థమవుతుంది, ఖాళీ చదివితేనే చాలు, వివరించే అవసరం లేదు కదా. ఏమంటాడు ఇక్కడ? మీ శారీర క్రియలకు హేతువు చేసుకోవద్దట. ఏది? స్వాతంత్రత కదా. మనకిచ్చిన స్వాతంత్రంని మనం ఏం చేయాలంట? మన శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండు అంటాడు.
కదా. మన శారీరక క్రియలకు మన హేతు అంటే దానికి మనము అనుగుణంగా చేసుకున్నాం అనుకోండి, ఇక మనకి ఎక్కడ స్వాతంత్రత వచ్చినట్టు? శరీర క్రియలకే స్వాతంత్రత వచ్చినట్టు, ఆత్మ సంబంధమైన స్వాతంత్రత అనేది కాదు కదా. శరీర క్రియలకు నువ్వు హేతువు చేసుకోవద్దని దేవుడు ఇక్కడ సెలవిస్తా ఉన్నాడు. హేతువు చేసుకునకుండా ఏం చేయాలంట? ఒకరినొకడు ప్రేమ కలిగి ఉండుడి అని ఇక్కడ మనకు సెలవిస్తా ఉన్నారు. అపోస్తలుడైన పౌలు గలతీలకు రాస్తూ చాలా చక్కటి మాటలు ఇందులో పొందుపరిచారు కదా. ఏ విధంగా అంట, మన యొక్క శారీరక క్రియలకు హేతువు చేసుకునక ఆయన ఇచ్చిన స్వాతంత్రతను మనము ఏం చేయాలంటే దేవునికి అనుకూలముగా, దేవుడు ఇష్టపడే రీతిగా, దేవుడు మనలను ప్రేమించే రీతిగా మనం నడుచుకోవాలని ఈ యొక్క వాక్యంలో మనం తెలుసుకుంటున్నాం కదా. ఇది నేను చెప్పడం కాదు, కానీ ఇక్కడ వాక్యంలో సంపూర్ణంగా అనగా పదమూడవ పదమూడవ వచనంలో క్లియర్ కట్గా మనం చదువుతుంటేనే మనకు అది మనతో మాట్లాడినట్టు అర్థమవుతుంది కదా. ఏమంటాడు ఇక్కడ? సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఆ యొక్క స్వాతంత్రత ఏ విధంగా ఉండాలంట? అయితే ఒక మాట, అయితే ఒక మాట అని అక్కడ ఉపయోగిస్తున్నాడు కదా. ఎంత చక్కని మాటలు చూడండి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శారీరక క్రియలకు హేతువు చేసుకోవద్దంట. అంటే శారీరక క్రియలకు నువ్వు అనుగుణంగా నడుచుకోవద్దు కదా. తర్వాత ప్రేమ కలిగిన వారై ఒకరినొకడు దాసులై ఉండుడి. మనం ఉంటున్నామా? ఒక ప్రశ్న ఈరోజు కదా. ఇక్కడ ఉంటాం మందిరంలో, ఇక్కడ కూర్చున్నంతసేపు ఒకరినొకరు దాసులై ఉంటాం, ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటాం, ఒకరినొకరు ప్రేమగా పలకరించుకుంటాం, ప్రైజ్దలాలు చెప్పుకుంటాం, వందనాలు చెప్పుకుంటాం, తర్వాత వెళ్ళిపోతాం. బయట కూడా మనం ఆ విధంగా ఉండాలని ఒక వాక్య భావం అన్నమాట. కేవలం మందిరంలో మాత్రమే, చర్చిలో మాత్రమే కాదు, బయట కూడా మన విరోధులతో కూడా అదే విధంగా మనము ఉండాలని యొక్క వాక్య భాగమైంది ఇక్కడ మనం చూస్తే కదా. మనం ఏ విధంగా ఉండాలంట? ఒకరినొకడు ప్రేమ కలిగిన వారంగా మనం ఉండాలి. అయితే ప్రభు కార్యాభివృద్ధి అందు మనం ఎప్పటికీ కూడా ఆసక్తులై ఉండాలి, స్థిరులుగా ఉండాలి, కదలని వారుగా ఉండాలి కదా. ఆ మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో చెప్తాడు అక్కడ పదిహేనో అధ్యాయము యాభై ఎనిమిది వచనంలో మనం అక్కడ చూస్తాం. కాగా నా ప్రియ సహోదరులారా అని సంబోధిస్తూ కింద చక్కగా వివరిస్తాడు. అక్కడ చూడండి.
కాగా నా ప్రియ సహోదరులారా,
ఆ కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి.
మీ ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి.
హల్లెలూయా. దేవుని యొక్క పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఏ విధంగా ఉండాలంట మనము? ఎప్పటికీ మనం ఏ విధంగా ఉంటాం?
ఆరంభ శూరులుగా ఉంటాం కదా. కానీ ప్రభు కార్యాభివృద్ధిని ఏ విధంగా ఉండాలంట, ఎప్పటికీ కూడా అనగా మన యొక్క ఒంట్లో అనగా మన యొక్క శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు దేవుని కోసం మనము ప్రయాసపడాలి, దేవుని యొక్క కార్యాల కోసం ప్రయాసపడాలి కదా. ఇక్కడ ఏమంటాడు, నా ప్రియ సహోదరులారా, మరి కొరింథీయులకు రాస్తే ఇక్కడ కూడా అపోస్తలుడైన పౌలు గారు మరి చక్కగా వివరిస్తా ఉన్నారు. నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము, మన ప్రయాసం ఎక్కడ ఉండాలంట? ప్రభునందు ఉండాలి. తర్వాత ఏమంటాడు, ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులుగా ఉండాలట. ఫస్ట్ వన్ ఏంటంట, స్థిరత్వం మనం కలిగి ఉండాలి. మరి నిన్న దైవజనులు చెప్తా ఉన్నారు యాకోబు గారు, మరి మన సంఘము చాలా పెద్దదిగా ఉండేది. అక్కడ ఏమైందంటే స్థిరత్వం కోల్పోయింది కదా. చాలామంది స్థిరులుగా ఉండకుండా చాలామంది వెళ్ళిపోయారు, చాలా కుటుంబాలు వెళ్ళిపోయాయి. కానీ కావాల్సింది ఏంటంటే క్రైస్తవులకు స్థిరత్వం అనేది కావాలి. స్థిరులుగా ఉన్నప్పుడే ఆ యొక్క సంఘం అనేది అభివృద్ధి చెందుతుంది కదా. మరి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చుంటే స్థలం సరిపోదు, అంతగా ఉండేవాళ్ళు. కానీ కొంతమంది వెళ్ళిపోయారు. అయితే మనం ఏం చేయాలంటే దేవుని యొక్క కార్యాభివృద్ధి అందు మనం ఎప్పటికీ కూడా మరి ఆసక్తి కలిగి స్థిరులుగా ఉండాలి కదా. స్థిరత్వం కలిగిన వారుగా ఉండాలి, కదలని వారుగా కదా. ఏ విధంగా ఉండాలంట? కదలని వారుగా. ఈ స్తంభాలు ఉన్నాయి కదా, స్తంభాలు కదులుతాయా? కదలవు కదా. ఆ విధంగా స్థిరత్వం అనగా కదలని వారుగా. ఎవరు కదిలించినా, చాలామంది కదిలిస్తారు కదా, చాలామంది కదిలిస్తారు, కదిలించిన వారు కూడా ఉన్నారు కదా. ఈ విధంగా కొంతమంది చెడిపోయే వాళ్ళు కూడా ఉంటారు. నీ తర్వాత వచ్చిన వాళ్ళు, నీ ముందు వచ్చిన వాళ్ళు అని ఇలా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ మనకేం కావాలంటే స్థిరత్వం కావాలి. ఇంకోటి కదలని పరిస్థితి ఉండాలి కదా. మనం కదిలేవారు ఒకరు కదిలిస్తారు, చాలామంది, ఒకరు కాదు చాలామంది కదిలిస్తారు. ఆ చర్చికి ఎందుకు వెళ్తున్నావు, నీ తర్వాత వచ్చిన వాళ్ళు, నీ ముందు వచ్చిన వాళ్ళు అన్నట్టుగా కామాలు ఉంటాయి అక్కడ. కానీ మనం ఏం చేయాలి? స్థిరత్వం కలిగి ఉండాలి, కదలని వారుగా ఉండాలి. తర్వాత ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ కూడా ఆసక్తులే ఉండాలి, కదలకుండా ఉండాలి, స్థిరత్వం కలిగి ఉండాలి, ఎప్పటికీ కూడా ఆసక్తి ఉండాలి. మెయిన్ మెయిన్ మనకు కావాల్సింది ఏంటంటే ఆసక్తి. ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా ఆసక్తి మనము చూపాలి, ఆసక్తి మనము కనపరచాలి, ఆసక్తిలోనే మనము ముందుకు వెళ్ళాలి. అలాంటి కదలని వారుగా ఉన్నప్పుడే దేవుడు మరి మనలను ఏర్పాటు చేసుకుంటాడు కదా. అన్ని విషయాల్లో కూడా, ప్రతి విషయంలో కూడా ఏ విషయమైనా కానీ, చర్చి విషయం కానీ, లేదంటే బయట విషయం కానీ, లేదంటే ఏదైనా సరే, ఎప్పటికీ మనం ఆసక్తులుగా ఉంటే దేవుడు ఎప్పుడు మనము కదలని వారిగా చేస్తాడు. స్థిరత్వం కలిగిన వారిగా దేవుడు చేయడానికి సిద్ధంగా ఉంటాడు కదా. గలతీల్లో మనం మధ్య చూసాం కదా, మన అక్కడ ప్రభు అక్కడ ఏమంటాడంటే మనం ఏ విధంగా పిలువబడ్డామంట చూడండి ఒకసారి గలతీలు రాసిన పత్రికలోనే అదే వచనం మళ్ళీ చూద్దాం మనం. ఐదే అధ్యాయం పదమూడు వచనం లేదు. ఏ ఏ విధంగా అంటే స్వతంత్రులుగా ఉండడానికి దేవుడు మనల్ని పిలిచాడు. మన శారీరక క్రియలకు హేతువు చేసుకునకుండా మనం ఏ విధంగా ఉండాలంటే ప్రేమ కలిగి ఒకరినొకరు దాసులై ఉండాలట. దాసులంటే ఒక మాటలో చెప్పండి, తగ్గించు కదా, తగ్గించుకోవడం. దాసులు అంటే మరి యేసుప్రభు వారు చూసాం కదా, దాసత్వం అంటే రిక్తునుగా చేసుకున్నాడు ఆయన. ఈ యొక్క మాటను ప్రతి సందర్భంలో మనం వాడచ్చు కదా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము మరి ఐదు ఆరు ఏడు ఎనిమిది వచనంలో మనం చూసుకున్నట్లయితే ఆయన ఏ విధంగా తగ్గించుకున్నాడో, మరి దేవునితో కూడా సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఆయన ఎంచుకొనలేదు ఎప్పుడు కూడా కదా. దేవునితో కూడా సమానంగా కూర్చోవడానికి ఆయనకు అవకాశం ఉంది, అవకాశం ఉంది, ఆయనకు ఒక స్థిరత్వం అనేది ఉంది, ఆ యొక్క కదలని దేవుడిగా ఉన్నాడు కాబట్టి ఆయనకు అక్కడ కూర్చోవడానికి అర్హత ఉంది, అవకాశం ఉంది. అన్నీ ఉన్నా కూడా దేవుడు ఏం చేశాడు? నా కొరకు నీ కొరకు తగ్గించుకున్నాడు కదా. తగ్గించుకుని ఏం చేశాడంటే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ముప్పై మూడు సంవత్సరాలు జీవించాడు మానవ శరీరంతో. ఆ ముప్పై మూడు సంవత్సరాలు జీవించిన తర్వాత మన కొరకై, అనగా నా కొరకై దేవుడు ఆ యొక్క సిలువలో తన యొక్క ప్రాణాన్ని అప్పగించాడు కదా. ఎంతగా అంటే తన ప్రాణాన్ని దారగా పోశాడు, తన యొక్క శరీరాన్ని మరి చింద్రము చేసుకున్నాడు కదా. మనం చూస్తాం ఎప్పుడు గుడ్ ఫ్రైడే రోజు చూస్తాం కదా, ఏ విధంగా అంట ఏడు మాటలు ఏడుగురు చెప్తారు. ఏ విధంగా తన యొక్క ప్రతి పరిస్థితిని అక్కడ వివరిస్తారు. అంటే నీ కొరకు నా కొరకు ఆ యొక్క దేవుడు మరి దేవుడుగా ఉండి మానవుని శరీరము ధరించి నా దరిద్రతను నీ దరిద్రతను మరి తీసివేయడానికి ఈ లోకానికి వచ్చాడు. నన్ను ధనవంతుని చేయడానికి తను దరిద్రతను అనుభవించాడు కదా. ఎంత గొప్ప దేవుడు చూడండి మన దేవుడు కదా. ఏ విధంగా అంటే నా దరిద్రత అంతా కూడా తన మీద వేసుకుని నన్ను ధనవంతుని చేయడానికి తన దరిద్రత అనుభవించాడు. ఎవరైనా చేస్తారా ఈ విధంగా? ఎవ్వరు చేయరు లోకంలో. మరి తండ్రి కొడుకు తండ్రి కొరకు పిల్లలు చేయరు, పిల్లల కొరకు తండ్రి కూడా చేయరు. ఎవరో ఎందుకు దూరం మనకు, కానీ మన ఇంట్లోనే మనం చూసుకుంటే ఇప్పుడు నా కూతుర్లు ఉన్నారనుకోండి, వాళ్ళని ధనవంతం చేయడానికి నేను దరిద్రుని అవుతానా? కాలేను.
ఈ లోకరీతిగా మనం చూస్తే చూడండి, ఇప్పుడు నా కొడుకులే ఉన్నారనుకోండి, వాళ్ళని ధనవంతులు చేయడానికి నేనేం చేస్తాను? దరిద్రత అనుభవిస్తానా? లేదు, వాళ్ళు బాగుండాలి, నేను బాగుండాలి అనుకుంటా కదా. కానీ తండ్రి అలాంటి తండ్రి కాదు మనకున్నది కదా. ఆ యొక్క పరమ తండ్రి ఏ విధంగా ఉన్నాడంట, నా దరిద్రత అంతా కూడా తన మీద వేసుకొని నన్ను ధనవంతుని చేసి తన దరిద్రత అనుభవించాడు. ఎవ్వరు చేయలేరండి, ఈ లోకరీతిగా అయినా సరే, ఏ విధంగానైనా సరే ఎవ్వరు ఆ విధంగా చేయలేరు. కేవలం యేసుప్రభు వారు మాత్రమే ఆ విధంగా చేశారు కదా. మన యొక్క దరిద్రతను అంతా కూడా తన మీద వేసుకొని మనల్ని ధనవంతుని చేయడానికి తను దరిద్రత అనుభవించాడు. అలాంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. కాబట్టి మనం ఏ విధంగా ఉండాలంట? ఒకరినొకరు లోబడి ఉండాలి, ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండాలి. దాసత్వం నుంచి మనల్ని దేవుడు ఏం చేశాడంట? విడిపించాడు, విడుదల దయచేశాడు కదా. ఏ విధంగా అంట అనేక రకాలుగా కూడా మన దేవుడు మనల్ని విడిపించాడు. మరి కీర్తనల భాగంలో కూడా మనం చూస్తే మన యొక్క సరిహద్దులను ఆయన ఏం చేశాడంట? సమాధానపరిచాడు కదా. కీర్తన భాగంలో నూట నలభై ఏడు కీర్తనలో మనం చూస్తే అక్కడ నూట నలభై ఏడు కీర్తన పద్నాలుగో వచనంలో మనం చూస్తే నీ సరిహద్దుల్లో సమాధానము కలగచేయవాడు ఆయనే అంటాడు. ఎక్కడంటే మన సరిహద్దుల్లో కదా. మన దేశ సరిహద్దుల్లో మనం చూస్తే ఎట్లా ఉంటుందంటే అక్కడ చాలా ఘోరంగా ఉంటుంది. సరిహద్దుల్లో ఒక్కొక్క దేశం వాళ్ళు ఒక్కొక్క రకంగా మరి యుద్ధానికి వస్తూ ఉంటారు. కానీ మన సైనికులు ఏం చేస్తూ ఉంటారు? అక్కడ పోరాడుతారు కదా. మన దేశానికి మరి ఏ విధమైన హాని కలగకుండా ఉండాలంటే మన దేశ సైనికులు ఏం చేస్తారు? అక్కడ సరిహద్దుల్లో మనకు సమాధానం కలగ కలగ ఉండాలని చెప్పేసి వారు పోరాడుతూ ఉంటారు. ఇదంతా దేవుని యొక్క క్రియ, దేవుని యొక్క మరి కార్యమని చెప్పుకోవచ్చు కదా. ఆయన సరిహద్దుల్లో సమాధానాన్ని కలగజేసే దేవుడు. తర్వాతగా మనం చూస్తే పడిపోయిన వారిని లేవనెత్తే దేవుడిగా మనం చూడొచ్చు. నూట నలభై ఐదు కీర్తన పద్నాలుగు వచనంలో మనం చూస్తే పడిపోయిన వారిని ఉద్ధరించే దేవుడు, పడిపోయిన వారిని లేవనెత్తే దేవుడు. అలాంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. నూట పదకొండో కీర్తన ఆ ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం.
ఆయన చేతి కార్యములు సత్యము.
ఆయన చేతి కార్యములు సత్యమైనవి, న్యాయమైనవి, ఆయన శాసనములన్నీ నమ్మకమైనవి, అవి శాశ్వతముగా స్థాపింపబడి ఉన్నవి, సత్యముతోనూ యథార్థతతోనూ అవి చేయబడి ఉన్నవి. ఆయన తన ప్రజలకు విమోచనము కలగజేయవాడు, తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు, ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. చాలండి. దేవునికి పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన చేతి కార్యములు ఏ విధంగా ఉన్నాయంట?
కదా, సత్యమైనవి. రెండవది న్యాయమైనది. మూడవది ఆయన శాసనములు అన్నీ కూడా నమ్మకమైనవిట. ఏ విధంగా? సత్యమైనవి, న్యాయమైనవి, నమ్మకమైనవి ఆయన యొక్క చేతి కార్యాలు. తర్వాతదిగా మనం చూస్తే ఆ అవన్నీ కూడా శాశ్వతముగా స్థాపింపబడి ఉన్నవి, సత్యముతోనూ యథార్థతతోనూ అవి చేయబడి ఉన్నాయంట. ఆయన చెప్పి ఆయన చేసే క్రియలన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయంట? సత్యముతో యథార్థతతో అవన్నీ కూడా చేయబడ్డాయంట. ఏవి? ఆయన క్రియలు, ఆయన యొక్క చేతి కార్యములు. మరి తొమ్మిదవ వచనంలో కూడా మనం చూస్తే ఆయన తన ప్రజలకు విమోచనము కలగజేయవాడు, తన నిబంధన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు, ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. కాబట్టి ఆ విధంగా దేవుడు మనకు అనుగ్రహించిన స్వాతంత్రతను మన శారీరక క్రియలకు హేతువు చేసుకునకుండా దేవునికి అనుగుణంగా, అనగా ఆయన యొక్క కార్యాభివృద్ధి అందు మనం ఎప్పటికీ కూడా మరి కదలని వారుగా, స్థిరులునుగా మరి ఉండి దేవుణ్ణి మహిమపరుచుకుందాం. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించి మహిమ పొందును గాక. ఆమేన్.